Hello viewers, welcome to Teluguintiruchulu. So ఇప్పుడైతే మామిడికాయ తురుము పచ్చడి సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో లేట్ చేయకుండా మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. సో నేనైతే రెండు మామిడికాయలు తీసుకున్నానండి, చిన్న సైజు రసం మామిడికాయలు, చిన్న రసాలు అంటారు కదా. సో ఇవైతే తీసుకున్నాను. ఇవైతే కొంచెం పులుపు ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. సో వీటిని అయితే నీట్గా కడిగి వాష్ చేసుకుని ఒకసారి తుడుచుకుని ఆ తర్వాత అయితే మనం దీన్ని తురుముకుందాం అనమాట. సో చూసారు కదా, ఒకసారి నీట్గా కడిగి వాష్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఈ పీలర్తో తురుముతున్నాను. నేనైతే చిన్న సైజ్ పీలర్ తీసుకున్నాను. పెద్ద సైజ్ పీలర్ ఉంది కానీ బాగా పెద్ద సైజు ఉందన్నమాట. అలా అయితే పచ్చడికి బాగోదు అని చెప్పి చిన్న దాంతోనే తురుముతున్నాను అనమాట. వేసవికాలం స్టార్ట్ అయిపోయింది. సో మనకి సమ్మర్ అంటేనే మామిడి పళ్ళు కదా, మామిడికాయల క్రేవింగ్స్ ఎక్కువ ఉంటుంది. మామిడికాయలు కోసుకుని ఉప్పు కారం, లేదు ఇట్లా తురుము పచ్చడి, ముక్కల పచ్చడి, నిల్వ పచ్చడి అలాగా అలాగే జ్యూసెస్ కూడా ప్రిపేర్ చేసుకుంటాము. సో మీకు పికిల్స్ ఇష్టమా జ్యూసెస్ ఇష్టమా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో రెండు మామిడికాయలు అయితే తురిమేసుకున్నాం కదా, చూసారు కదా ఇట్లా టెంకలు వచ్చాయన్నమాట. సో టెంక వచ్చే వరకు ఇట్లా తురిమేసుకుని రెండు టెంకల్ని పక్కన పెట్టేసుకున్నాను. ఈ తురుము ఉంది కదా, చూసారు కదా సన్నగా వచ్చిందనమాట తురుము. అదే కొంచెం పెద్ద బెజ్జాలు ఉంటే తురుము ఇంకా కొంచెం లావు వస్తుంది. అట్లా అయితే తురుము పచ్చడికి బాగోదు. సో మీకు ఎట్లా కంఫర్టబుల్గా ఉంటే అట్లా ప్రిపేర్ చేసుకోండి. సో ఈ తురుమునంతటిని ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఈ తురుములో కొద్దిగా పసుపు వేసుకుందాం అనమాట. అలానే కొద్దిగా సాల్ట్, మీరు మామిడికాయ పులుపుని బట్టి చూసుకుని సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే కొద్దిగా కారం, కారం కూడా ఎంతైతే సరిపోతుందో చూసుకుని చక్కగా కారంని యాడ్ చేసుకోండి. వీటితో పాటు ఒక నాలుగు వెల్లుల్లి గర్భాలని ఇలా దంచుకుని వేసుకుంటున్నాను అనమాట. దీనిలో ఇప్పుడు మంచి నూనె అంటే పప్పు నూనె, వేరుశనగ నూనె ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలన్నమాట. మనం వేసిన ఉప్పు, పసుపు, కారం అలానే వెల్లుల్లి అంతా కలిసే వరకు చక్కగా ఒకసారి కలుపుకుందాము. ఇలా సింపుల్గా పచ్చడి చేసుకుంటే ఏంటంటే టిఫిన్స్లోకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇడ్లీలో కానీ, దోశలో కానీ, అలానే గారెల్లో కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇట్లా కలుపుకున్నాము. ఉప్పు, పసుపు, కారం, వెల్లుల్లి అంతా కలిసే వరకు ఇలా కలుపుకున్నాం కదా. దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెడదాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాం అనమాట. ఆయిల్ వేసుకుందాము.
మంచి నూనె వేసుకుంటే బెటర్ అండి తాలింపు కూడా. పచ్చడి అయితే బాగుంటుంది, మంచి వాసన వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే తాలింపులు యాడ్ చేద్దాం అనమాట. సాయిపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, అలానే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా నొరగ వస్తుంది. వేరుశనగ నూనె లేదా మంచి నూనె వేస్తే ఇట్లా నొరగ వస్తుంది అనమాట. పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇదేమో మన చెట్టు కరివేపాకు అనమాట. చూసారు కదా ఎంత లేతగా ఉందో, మంచి స్మెల్ వస్తుంది. సో ఈ కరివేపాకును కూడా ఇప్పుడు ఈ తాలింపుల్లో యాడ్ చేసుకుందాము. వేగిపోయాయి కదా తాలింపులు. ఇప్పుడు ఇప్పుడైతే మనము తురుముని పక్కన పెట్టుకున్నాము కదా, దీనిలో అయితే కొంచెం ఇంగువ యాడ్ చేసుకుందాము. అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవుపిండి యాడ్ చేసుకుందాం అనమాట. చూసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే తాలింపులు వేగిపోయాయి కదా, ఈ వేగిపోయిన తాలింపుల్ని దీనిలో యాడ్ చేసేసుకుందాము. ఆవుపిండి ఎక్కువగా వేస్తే పచ్చడి అనేది చేదు వస్తుందండి. చూసుకుని చక్కగా జాగ్రత్తగా వేసుకోండి. ఒకసారి ఇట్లా కలుపుకుంటే పచ్చడి అయితే రెడీ. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ సింపుల్ స్టెప్స్లో మన మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఇలా సింపుల్గా పచ్చడి చేసుకోండి. దీన్ని అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసేద్దాము. మీలో ఎంతమందికి ఇలా మామిడికాయ తురుము పచ్చళ్ళు ఇలా సింపుల్గా పికిల్స్ చేసుకోవడం ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ సింపుల్ పికిల్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, take care, have a nice day.